హాయ్ ఫ్రెండ్స్ నమస్తే మిత్రులు నమస్తే మిత్రులరా ఈరోజు యూత్కి చిన్న చెప్పేది ఏంటంటే నిజంగా మన అవమానం పడ్డది ఎక్కడ అంటే మనకు తప్పు అని తెలిసి మళ్ళీ అదే పదే పదే చేస్తాం చూడు అది నిజమైన అవమానం నిజమైన క్షేమం నిజమైన అవమానం అనేది మనం తెలుసుకోవాలి ఇంకోటి ఇది మంచి అని మనం తెలిసి ఒక ఎక్సర్సైజ్ చేస్తే మంచిది ఒక సూర్య నమస్కారాలు చేస్తే ఒక ప్రాణాయామం చేస్తే మంచిది ఒక మంచి ఆహారం తింటే మంచిది పొద్దున్నే వాకింగ్ చేస్తే మంచిది అని ఎన్ని మంచి అని తెలుసుకొని మనిషి చేయకుండా ఉంటే అది నిజమైన క్షేమతనం నిజమైన అవమానం నిజమైన తప్పుది నిజమైన తప్పు అది తెలియకుండా చేసే సహజం తెలియకుండా ఎంతోమంది ప్రపంచంలో కొన్ని కొన్ని చేస్తుంటారు చాలామంది కొంతమంది మిత్రులు ఏంటంటే అన్ని తెలుసు మార్నింగ్ ఐదు గంటలు ఎక్సి ఎక్సర్సైజ్ చేసి నడిస్తే చాలా మంచిది అన్న సంగతి తెలుసు మార్నింగు ఒక మంచి ఆహారం ఈ మంచి ఆయిల్ ఫుడ్ తినకుండా తింటే మంచిది సంగతి తెలుసు ఇట్లా అన్నీ తెలిసి చేయకుండా ఉంటున్నాడే ఇది నిజమైన అవమానం క్షేమం అనే సత్యాన్ని సాధారణంగా చెబుతూ నీకు తెలిసిన దాన్ని ఒకేసారి అంతగా చెయ్యిపోయినా కానీ కొంచెం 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 స్టార్ట్ చేస్తే నీవు అనుకున్న సత్యాన్ని వైపు నువ్వు అనుకున్న విజయాన్ని వైపు నడుస్తున్నట్టు ఎందుకంటే మా కూడా మా ఊళ్ళో కూడా వీళ్ళు సినిమాలకెళ్ళి వీళ్ళు ఏం దారిత్తారు అయినా చాలామంది మమ్మల్ని అనేవాళ్ళు దాన్ని అవమాన దాన్ని అలుసుగా తీసుకొని మనం సాధించలేమని రిలాక్స్ అవ్వకుండా మనం ఎందుకు సాధించకూడదు అని సాధించిందే ఈరోజు మేము కూడా ఈ స్థాయికి వచ్చి ఉన్నాం అందుకని మిత్రులారా మిమ్మల్ని ఎవరైనా డిగ్రేడ్ చేసినా మీరు పనికిరాదన్నా మీరు వీడు వేస్ట్ అన్నారో దాన్ని నిరూపించటమే నిజమైన శక్తి నిజమైన హీరోయిజం అనే సత్యాన్ని సందర్భం చెప్పుకుంటూ చలవ తీసుకున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ